లేకపోతేనేమో యాక్సిడెంట్లు అంటారు. అది కాదు, మంచి తల్లి, సంతోషం, మీ చిరకాల కోరిక సంవత్సరాల తరబడి ఉందని మేము తీర్చలేకపోయాం. ఇప్పుడు తెచ్చగలుగుతాం. చాలాసార్లు తిట్టుకొని ఉంటారు బాబు.
Okay sir.
ఈరోజు
అరే అన్ని లోకాలు పడేటట్టు తీరా, నువ్వు పని మళ్ళీ.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. చిరకాలంగా పెండింగ్ ఉన్న సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా దాదాపు ఈరోజు కోటి పది లక్షల రూపాయల పనులకి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో అదనంగా నాలుగున్నర కోట్ల రూపాయల పనులకు సంబంధించి టెండర్లు పిలిచి ఆ పనులు కూడా చేపట్టడం జరుగుతుంది. అలాగే అమృత్ టూ పథకం కింద దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలతో పనులు ఆమోదానికై ప్రభుత్వానికి వెళ్ళినాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాలు పెండింగ్ ఉండటం మూలాన వాటిని మళ్ళీ మొన్నే ముఖ్యమంత్రి గారు కేంద్రానికి వెళ్ళి వాటిని కంటిన్యూ చేయాలని చెప్పి కోరటం, దానిలో భాగంగా జలజీవన్ మిషన్ కావచ్చు, అమృత్ టూ పథకాలు వాటిని కొనసాగించే విధంగా కేంద్ర ప్రభుత్వం అంగీకారాన్ని తెలపడం, దానిలో భాగంగా ఈ మన మున్సిపాలిటీలో పరిధిలో ఉన్న పద్నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించి పనులకి ఆమోదం రాగానే వాటిని కూడా, మా లక్ష్యం ఒకటే, ప్రతి ఇంటికి కూడా, ఇందాక కూడా మేము కొన్ని వార్డులు తిరిగాం, మీరు పైప్ లైన్ వేస్తే మేము ఇంటికి కుళాయి తీసుకుంటాం అన్నారు. కాబట్టి అమృత్ టూ పథకం కింద ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే విధంగా మేము ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇప్పటికి కూడా శానిటేషన్ దాదాపు యాభై మూడు పాయింట్లు మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపాలిటీలో ఎక్కడైతే ప్రజలు వచ్చి చెత్తనేస్తా ఉన్నారో వాటిని ఐడెంటిఫై చేసి, ఇవాళ మీరు ఎక్కడా కూడా మున్సిపాలిటీ రోడ్డు పక్కన చెత్త కనపడదు.
చేయరు.
శానిటేషన్ ఇంప్రూవ్ చేసాం. వాటర్ స్కీములో గతంలో ప్రభుత్వంలో టెండర్లు పిలిచి వాటిలో వాటాల కోసం పెండింగ్ పెట్టారు. నాణ్యత లేని మెటీరియల్ తీసుకొచ్చి పనిచేసే ప్రయత్నం చేశారు. దాన్ని కూడా మేము నివారించడం జరిగింది. అలాగే డ్వాక్రా సంబంధించి మెప్మాలో కూడా మేము సంస్కరణలు తీసుకొస్తాం. ఎవరైతే మహిళల అభ్యున్నతి కోసం చేసిన కార్యక్రమంలో గతంలో పెద్ద ఎత్తున దోపిడీ జరిగింది. పిఎల్ఎఫ్ లోన్స్ కావచ్చు, వాటిని కొంతమంది వ్యక్తులు లేకపోతే కొంతమంది ఆర్పీలు పిఎల్ఎఫ్ నుంచి రుణాలు తీసుకొని ఇప్పటికే వాటిని కట్టాల, దాని మీద కట్టాలని లేకపోతే కంప్లైంట్ ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాదాపు రెండు వందల ఇరవై ఐదు గ్రూప్స్ దాకా ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ గ్రూప్స్ రుణాలు తీసుకొని దాదాపు ఏడు కోట్ల రూపాయల పైబడి బ్యాంకులకి జమగాని పరిస్థితి. వాటి మీద కూడా సమగ్రమైన విచారణ చేయడం జరిగింది. ఎవరైతే ముందుకొచ్చి డబ్బులు కట్టలేదో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రభుత్వం ఇవాళ మరి రేపు ఉగాదికి పీ ఫోర్ అనే కాన్సెప్ట్ తీసుకొస్తా ఉంది. మా లక్ష్యం కూడా ఒకటే, ప్రభుత్వం ఇచ్చే పథకాలు, అది ఆదరణ కావచ్చు, లోన్స్ కావచ్చు, లేకపోతే స్ట్రీట్ వెండర్స్ కూడా కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్క పథకాన్ని అనుసంధానం చేసి ఏ కుటుంబానికైతే ప్రతి కుటుంబానికి ఒక లబ్ధి ప్రభుత్వ పరంగా జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అది ఇల్లు కట్టుకోవడం కావచ్చు, లోన్ కావచ్చు, లేకపోతే కుట్టు మిషన్ల పరంగా కావచ్చు, ఏదైనా సరే ప్రతి కుటుంబం ఈ మున్సిపాలిటీలో దాదాపు మనం ఒక అరవై వేలు డెబ్బై వేల జనాభా ఉంటే దాదాపు పన్నెండు వేల కుటుంబాలు ఉంటాయి. ఆ పేదరికం దిగువన ఉన్న కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళకి ప్రభుత్వం తీసుకునే ప్రతి ఒక్క ఏదో ఒక పథకానికి ఆ కుటుంబానికి అందించే విధంగా మేము ఒక ప్రణాళికతో రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో మేము ముందుకెళ్ళటం జరుగుతుంది. వారి యొక్క కోరిక మేరకు అదే స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ట్రైనింగ్ కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, వాటికి అనుగుణంగా మేము కార్యక్రమాలు తీసుకొని దారిద్ర్య రేఖకు దిగువనున్న కుటుంబాలకి ఆర్థిక సహకారం, ఆర్థిక స్వావలంబన కల్పించే దిశగా ప్రతి కుటుంబానికి రాబోయే నాలుగు సంవత్సరాల్లో వివిధ ప్రభుత్వ పథకాల ద్వారా వారికి లబ్ధి చేకూర్చే విధంగా మేము ముందుకు వెళ్ళటం జరిగింది జరుగుతుంది. అదేవిధంగా మనకి పట్టణం కాబట్టి పట్టణానికి దగ్గరగా నగర వనాలను కూడా అభివృద్ధి చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. డిఎఫ్ఓతో కూడా మొన్నే మాట్లాడాం, మున్సిపల్ కమిషనర్ గారితో కూడా వాళ్ళని అనుసంధానం చేసి, ఎందుకంటే మనకు వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది కాబట్టి అక్కడ మనం ఒక నగర వనాన్ని అనేది డెవలప్ చేసి పట్టణ వాసులు అక్కడికి వెళ్ళి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండే విధంగా అక్కడ దాన్ని అభివృద్ధి చేసే విధంగా కూడా.